హాయ్, హలో, నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Ford EcoSport ambient అండి. స్పోర్ట్స్ టైప్ లుక్ తీసుకొచ్చారు దీనికి. నాలుగు అలాయ్, ఐదు అలాయ్ వీల్స్ మార్చుకున్నారు. వెహికల్ ఎక్స్ట్రాడినరీ ఉంది. కేవలం 66,000 కిలోమీటర్ విత్ షోరూమ్ ట్రాక్ తో ఉంది. నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది. బండి ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. బండి అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. మీరు ఈ వెహికల్ తీసుకోవచ్చు. 25 కిలోమీటర్లు హైవే మైలేజ్ ఉంటుందండి. ఈ బండి నడిపిన అనుభవం ఉంది. నాలుగైదు బండ్లు మనం తీసుకెళ్ళాము ఆన్ రోడ్ లో. అందుకని నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను, 25 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. Diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికి కావాలన్నా కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి 3,65,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ అయితే రూపాయి పని లేదు. ఇంజన్ ఆయిల్ మార్చుకొని తిప్పుకునేలా అయితే ఉంది బండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ 7386860892. ఓకే అండి, thank you.